రేపు బుధవారం రోజున ఈ ఆకుని మర్చిపోకుండా కాల్చండి. రాత్రికి రాత్రి మీ సమస్యలన్నీ పోతాయి. మీ జాతకం మారిపోయి మీరు కుబేరులు అవ్వటం ఖచ్చితంగా ఖాయమని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి, మీరు మర్చిపోకుండా ఈ ఆకుని ఈ విధంగా కాల్చండి. కాల్చటం వల్ల ఏమవుతుందంటే కనుక బుధ అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా బుధుడి అనుగ్రహంతో మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది అని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే ఈ ఆకుని ఖచ్చితంగా బుధవారం తిథి రోజున కాల్చండి. జాతకంలో సమస్యలు ఉన్నాయని బాధపడేవారు, ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా ఇబ్బందిని ఎదుర్కొనేవారు, అలానే కాకుండా తరచుగా అంటే అనారోగ్య సమస్యలు అంటే ఎదుర్కొనే వారికి కూడా ఈ పరిహారం అనేది చక్కగా పనిచేస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే బుధవారం తిథి రోజున ఖచ్చితంగా మీరు ఏంటంటేనండి ఈ ఆకుని తప్పనిసరిగా కాల్చండి. అలా కాల్చడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. మనం ఏంటంటేనండి బుధుడి యొక్క అనుగ్రహం ఉందనుకోండి, మనం చేసే ప్రతి పనిలో కూడా ఏంటంటే చక్కటి విజయం అనేది మనం పొందగలుగుతాము. బుధవారం రోజున కనుక మనము ఇలా ఈ పనులను ఆచరించుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ అనేది కూడా వస్తుందని మనకు పండితులు కూడా చెబుతున్నారనమాట. కావున దీన్ని మర్చిపోకుండా ఒక విధి విధంగా దీన్ని మీరు ఆచరించండి. ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుంది అనేది తెలుసుకునే ముందు వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది.
ఒక చిన్న రిక్వెస్ట్ అండి,
అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక జ్యోతిష శాస్త్ర ప్రకారము బుధవారము నాడు ఏంటంటే మనం కొన్ని పనులను అస్సలు చేయకూడదండి. అలా మనం కనుక తెలిసి అంటే చేశామనుకోండి, అలానే కాకుండా తెలియక చేసిన మన జీవితంపై ఏంటంటే చెడు ప్రభావం అనేది ఉంటుందన్నమాట. బుధవారం బుధుని రోజు అంటే బుధవారం రోజు బుధుడు అంటే బుధవారానికి బుధుడు అధిపతి కదండి. కాబట్టి ఏంటంటే చెడు ప్రభావం అనేది మన జీవితం మీద ఉంటుందన్నమాట. ఈ రోజు ఏంటంటే కనుక కొన్ని పనులు చేస్తే మనకు మంచి జరుగుతుంది, కొన్ని పనులు చేయటం వల్ల అశుభం కూడా జరుగుతుందన్నమాట. ఏ పనులు చేస్తే మనకు అదృష్టం ఐశ్వర్యం కలిసి వస్తుందో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఏంటంటే బుధవారం రోజున ఏంటంటే రుణాలు తీసుకోవటం మరియు ఎవరికైనా డబ్బు ఇవ్వటం, అలాగే కాకుండా బుధవారం అశుభంగా భావించబడుతుందన్నమాట. ఇలా కనుక చేస్తే ఆర్థిక ఇబ్బందులు తప్పవు. బుధుడి యొక్క అనుగ్రహం అనేది అస్సలు కూడా మన మీద ఉండదు. అలాగే కాకుండా బుధుడు మన జాతకంలో బలహీన పడిపోతూ ఉంటాడనమాట. అందుకే బుధవారం రోజున ఏంటంటే ఎవరికి డబ్బు అసలు ఇవ్వకూడదు. అలాగే కాకుండా బుధగ్రహం బలహీనపడుతుంది. దీని ప్రభావం వలన మీరు చాలా కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి బుధవారం రోజున ఇలా అస్సలు చెయ్యకండి. ఇక అలాగే కాకుండా ఈ రోజు ఏంటంటే కనుక బుధవారం రోజునండి మనం కష్టాల నుంచి గట్టెక్కాలంటే ఖచ్చితంగా ఏంటంటే బుధవారం గణపతిని ఆరాధించాలి. గణపతిని పూజించినా ఆరాధించినా ఆయన యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుందని మనందరికీ తెలిసిందే కదా. గణపతి అనుగ్రహంతో ఆర్థిక అంటే కష్టాలన్నీ తీరిపోతాయి. అనేక రకాల ఇబ్బందుల నుంచి మనం బయటపడగలుగుతాము. బుధవారం ఏంటంటే కనుకనండి చాలా వరకు కూడా బుధవారం అంటే బుధుడికి సంబంధించింది కాబట్టి ఈ రోజున ఏంటంటే మనము అంటే పసుపు కలర్లో ఉండే బట్టలను అసలు ధరించకూడదని శాస్త్రం చెబుతుందన్నమాట. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఈ రోజున చాలా వరకు కూడా ఏంటంటే పసుపు కలర్ బట్టలు ధరిస్తే భార్యాభర్తల మధ్య ఆ ఇద్దరికి కూడా ఏంటంటే భార్యాభర్తలకు అనేక రకాలుగా గొడవలు జరుగుతాయి. అలాగే కాకుండా నలుపు రంగు వస్తువులు కూడా ధరించకూడదు. ఈ రోజున గణపతిని ఆరాధించి గణపతికి గరిక సమర్పిస్తే గణపతి యొక్క అనుగ్రహంతో మనం చక్కగా అంటే ఐశ్వర్యాన్ని కలిగించుకున్న వారం అవుతామన్నమాట. అలాగే వచ్చేసి మనం ఏంటంటే ఈ చిన్న చిన్న నియమాలను పాటించుకోవాలండి. ఈ చిన్న చిన్న నియమాలతో పరిహారం చేసుకోవాలన్నమాట. అలా కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందని చెప్పొచ్చు. మనకేంటంటేనండి జాతకంలో బుధుడు బలహీనంగా ఉండటం, గ్రహాలు అనుకూలించకపోవటం, అనేక రకాలుగా కూడా మనకు కష్టాలు రావటం, ఇబ్బందులను ఎదుర్కోవటం, ఇవన్నీ కూడా మనం ఏంటంటే సర్వసాధారణంగా చూస్తూ ఉంటాం కదా. అలాంటప్పుడు మనం ఏంటంటేనండి ఏదైనా పరిహారం ఉంటే బాగుండు, చిన్న పరిహారం ఉంటే మేము చేసుకుని చక్కగా అంటే ఫలితాలను పొందుతాము కదా, ఏ పరిహారం లేదని చాలామంది బాధపడిపోతూ ఉంటారు. కొంతమందికి జాతకం బాగాలేదంటే వెంటనే వెళ్ళి రత్నాలు ధరిస్తూ ఉంటారు. అంటే రాళ్లను ధరించడం, రత్నాలను ధరించడం అలవాటు ఉంటుంది. అవేంటంటే ఒరిజినల్గా దొరకాలంటే చాలా డబ్బుని ఖర్చు పెట్టాల్సి వస్తుంది. మన దగ్గర అంత స్తోమత ఉండదు, అది కొనేంత అంటే దానికంత అర్హులం కూడా మనం కాము. ఎందుకంటే చాలా డబ్బు పెడితేనే మనకు ఆ రత్నాలు కానీ రాళ్ళు కానీ వస్తాయి. వాటిని ధరించేంత స్తోమత లేనప్పుడు కనుక మనం ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందని చెప్పొచ్చు. మీరు ఏం చేయండి అంటే కనుకనండి, బిర్యానీ ఆకు మనందరికీ తెలిసిందే కదా. బిర్యానీ ఆకుతో పాటు మనకేంటంటే కరివేపాకు కూడా కావాలండి. ఈ బిర్యానీ ఆకు ప్రకృతి ప్రసాదించినదైతే ఈ కరివేపాకు ఉంది కదా, ఈ కరివేపాకు బుధుడికి అంటే సంబంధించిందనమాట. బుధ గ్రహానికి సంబంధించింది. అలానే కాకుండా కొన్ని గ్రహాలకు కరివేపాకు సూచిస్తుందని శాస్త్రం చెబుతుందనమాట. కాబట్టి ఒక 5 రెబ్బల కరివేపాకు, ఒక బిర్యానీ ఆకు తీసుకుని మనం పరిహారం కనుక చేస్తున్నట్టయితే మనకు చాలా మంచి రిజల్ట్ వస్తుందని కూడా మనకు శాస్త్రాలు పండితులు చెబుతున్నారు. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం ఏంటంటే ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇస్తారనమాట. జాతకంలో ఎక్కువగా కష్టాలు ఉన్నాయనుకోండి, మనకు జాతకం అనుకూలించకపోతే తీరని కష్టం వస్తూనే ఉంటుంది. ఇది అందరికీ తెలిసింది కదా. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక తీరని బాధ అనేది కలుగుతూ ఉంటుంది. ఏం చేసినా మనకు కలిసి రాదు. గ్రహాలు అనుకూలించినప్పుడు ఏ పని చేసినా, ఏ పెట్టుబడి పెట్టినా, ఎందులో డబ్బుని పెట్టినా, ఏదైనా అంటే కొనుగోలు చేసినా అది కలిసి రాక చాలా ఇబ్బంది పడిపోవాల్సి వస్తూ ఉంటుంది కదా. అలాంటప్పుడు మీరు ఏం చేయండి అంటే కనుక ఇలా బుధవారం తిథి రోజున చక్కగా తలస్నానం చేయండి. మద్యము మాంసాహారము తినకపోవటమే చాలా మంచిది ఈ పరిహారం చేసేటప్పుడు. ఈ పరిహారం చేసిన తర్వాత తినొచ్చా అండి అంటే అది ఇక మీ ఇష్టం అండి. మీరు ఏం చేయండి అంటే కనుక చక్కగా ఉదయమైనా సరే సాయంత్రం అయినా సరే ఎప్పుడైనా సరే చేయొచ్చు. గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారం నమ్మకంతో చేయండి, మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. 5 కరివేపాకు రెబ్బలు, ఒక బిర్యానీ ఆకుని తీసుకుని బిర్యానీ ఆకు పైన ఏంటంటే ఎలాంటి రాతలు గీతలు ఏం రాయాల్సిన పని లేదండి. ఈ కరివేపాకు అలానే కాకుండా ఈ యొక్క బిర్యానీ ఆకుడు ఏంటంటే మీ ఎడమ చేతిలో పట్టుకొని తల చుట్టూదా తిప్పి జాతకం మారాలని మీ ఇంట్లోని సింక్ దగ్గర నించోండి. సింక్ దగ్గర నించొని మీరు ఏంటంటే ఆకుని కాల్చండి. బిర్యానీ ఆకు ఈజీగా కాలిపోతుంది. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కరివేపాకు కూడా కాలుతుంది, కానీ అది కొంచెం చిటపట అంటూ ఉంటుందన్నమాట. అది చూసేసుకొని కనుక మనం కాల్చినట్టయితే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట.
అది మీరు చూసేసి ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. శాస్త్రాల్లో ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఉందండి. కాబట్టి ఏంటంటే జాతకంలో అధికంగా ఇబ్బంది ఉంది, బుధగ్రహ అనుగ్రహం లేదు, గణపతి కూడా అంటే మమ్మల్ని అనుగ్రహించడం లేదు, మాకు గణపతి అనుగ్రహం కూడా లేదండి, చేసే పనుల్లో అన్ని ఆటంకాలు, అడ్డంకులు, తీవ్రమైన బాధలు, కష్టాలు ఇవన్నీ కూడా జీవితాంతం మేము అనుభవిస్తూనే ఉన్నాము, ఇంకా ఎన్నాళ్ళు అనుభవించాలని మీరు బాధపడుతున్నట్టయితే ఈ పరిహారాన్ని అయితే ఖచ్చితంగా ఆచరించండి. ఇలా మీరేంటంటే ఒక్క బుధవారం చేస్తే మీకు ఫలితం వచ్చి మీ జాతకం మారిపోతుందని కాదండి. కనీసం మీరు 7 లేదా 11 బుధవారాలను ఇలా మీరు చెప్పుకోండి, సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఇలా కాల్చండి. 5 కరివేపాకు రెబ్బలు, అలానే కాకుండా మనకు ఈ యొక్క బిర్యానీ ఆకు, ఇవి మన ఇంట్లో ఉంటాయి, నార్మల్గా మన ఇళ్ళల్లో ఉంటాయి కాబట్టి మంచిదనమాట. తీసేసుకొని కాల్చేసుకోవచ్చు. కరివేపాకు ఉన్న ఇల్లు చాలా శక్తివంతమైనదండి, అక్కడ చెడు అనేది ఉండదు. ఏ ఇంట్లో అయితే కరివేపాకు చెట్టు ఉంటుందో అక్కడ చాలా వరకు కూడా పాజిటివ్ ఉంటుంది, వారికి గ్రహాలు అంటే అనుకూలిస్తుంటాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎందుకంటేనండి కరివేపాకు చెట్టు చాలా శక్తివంతమైనదనమాట. ఈ చెట్టు ఏంటంటే కనుక కొన్ని గ్రహాలకు సూచన అని కూడా శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఇలా మన జాతకాన్ని మార్చుకోవాలన్నా, జాతకంలో ఉండే ఇబ్బందులను తొలగించుకోవాలన్నా, జాతకం ఒక స్థితిగతికి రావాలన్నా, గ్రహాలు మనకు అనుకూలించి గ్రహాల వల్ల మనకు ఎలాంటి చెడు అనేది జరగకుండా ఉండాలన్నా సరేనండి, మనం ఖచ్చితంగా ఏంటంటే బుధవారం తిథి రోజున ఈ చిన్న నియమం పాటించాలి. ఇది చాలా చిన్న పరిహారం కానీ ఫలితం చాలా పెద్దగా ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఇలా కాల్చండి. కాల్చిన తర్వాత నీళ్లను పోసేసి ఆ బూడిదని ఏంటంటే సింకులో పోసేయండి, సరిపోతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అది చూసేసి మీరు ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత ఏంటంటే గనక ఈ పరిహారం చేసినట్టు ఇతరులకు చెప్పకండి. మీరు అది కాలేటప్పుడు మా జాతకం మారాలి, మా జాతకంలో ఉండే ఇబ్బందులు తొలగిపోవాలి, మాకు గ్రహాలు అనుకూలించాలి, ఇలా మనం అనుకోవాలి. అంత మీకు అనుకోవడం రాకపోతే మీరు ఏం చేయండి అంటే గనక మా జాతకం మారాలి అనేసి మనం ఆ ఆకులని కాలిస్తే ఖచ్చితంగా అండి డెఫినెట్గా అంటే మీరు ఫలితం చూస్తారనమాట. కాబట్టి తప్పనిసరిగా ఆచరించండి. ఇదేంటంటే మనకు పురాణ గ్రంథంలో చెప్పబడ్డ పరిహారము. ఇది చాలా చిన్న పరిహారం కానీ ఫలితం చాలా పెద్దగా ఉంటుందన్నమాట. మనకు అంటే మానవ జీవితంలో అన్ని సరి సమానంగా ఉండాలండి, అప్పుడే జీవితము జాతకము బాగుంటుంది. ఏది తక్కువైనా సరేనండి, ఒకవేళ గ్రహాలకు సంబంధించి ఏదైనా ఇబ్బంది వచ్చినా మనకేంటంటే కష్టాలు వస్తూనే ఉంటాయి. జాతకం బాగాలేకపోయినా ఉద్యోగాలలో, వ్యాపారాలలో, వృత్తిలో, వివాహంలో అంటే ఆటంకులు, ఇబ్బందులు వస్తూనే ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా చక్కగా ఉంటేనే మన లైఫ్ అనేది బాగుంటుంది, మనం ముందుకు వెళ్ళగలుగుతాము. కాబట్టి ఇలా ఆచరించేసి మంచి శుభ ఫలితం పొందండి. ఇక బిర్యానీ ఆకు గురించి మనం చెప్పుకోవాలంటే బిర్యానీ ఆకు గురించి పెద్దగా చెప్పాల్సింది ఏమీ లేదు కదండి. అది చాలా మంచి శుభ ఫలితాలను ఇచ్చే ఆకు అని చెప్పొచ్చు. బిర్యానీ ఆకుని తేజ్పత్తా అంటారు. దీనికైతే శాస్త్రాల్లో ఎంత మంచి అంటే పరిహారం చేస్తుందని దీనికి చాలా మంచి పేరుందండి బిర్యానీ ఆకుకు. ఎందుకంటే ప్రకృతితో ముడిపడి ఉంటుందన్నమాట ఈ ఆకు. భయం తొలగిపోవాలన్నా, ఆందోళన తొలగిపోవాలన్నా, అలానే కాకుండా జాతకాన్ని మార్చుకోవాలన్నా, ఏదైనా పరిహారం సిద్ధించాలన్నా మనం ఖచ్చితంగా అయితే బిర్యానీ ఆకు పరిహారం చెయ్యాలని కూడా మనకు పండితులు శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా పరిపూర్ణ నమ్మకంతో ఈ పరిహారం చేసేసి చక్కటి శుభ ఫలితాన్ని పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. ఎవరైతే దీన్ని నమ్మకంతో చేస్తారో వారికి ఖచ్చితంగా ఫలితం అయితే వస్తుంది, వారి జీవితం మారిపోతుంది. ఎక్కువగా అండి మీరు పడుకున్నప్పుడు మీకు భయం భయం ఉంటుందనుకోండి, అలానే కాకుండా మీకు తెలియకుండానే మీలోనే బుగులు బుగులు బాగా లేస్తూ ఉంటుందండి, బాగా భయం వేస్తూ ఉంటుంది, ఏం చేయాలో అర్థం కాదని మీరు బాధపడుతున్నట్టయితే ఏం చేయండి అంటే కనుక రండి గుర్తుపెట్టుకోండి, మీరు ఒక బిర్యానీ ఆకును తీసుకుని మీరు అంటే పడుకునే దగ్గర దిండు కింద పెట్టుకుని పడుకోండి. అలా పడుకున్న తర్వాత ఉదయం లేచిన తర్వాత ఆ ఆకులు ఏంటంటే చక్కగా కాల్చేయండి. ఇలా కాలిస్తే ఏంటంటే 5 రోజుల్లో మీ భయము మీ ఆందోళన ఇలా తొలగిపోతుంది. 5 రోజులు కూడా ఆకును మీరు దిండు కింద పెట్టుకోండి, పడుకోండి. ఉదయం లేవగానే ఆకుని సింక్ దగ్గరనే కాల్చాలి. సింక్ దగ్గర కాల్వటం, నీళ్లు పోసేయటం అంతేనండి. మీలో ఉండే భయము ఆందోళన చక్కగా తొలగిపోయి మీరు ఒక్కరు ప్రశాంతంగా పడుకోగలుగుతారు. లేదంటే అందరితో కూడా కలిసి పడుకోగలుగుతారనమాట. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఇలా ఆచరించండి. ఆచరించేసి మంచి శుభ ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. ఈ పరిహారం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అలానే కాకుండా బుధవారం డబ్బులు ఎవ్వరికి ఇవ్వకూడదని మనం చెప్పుకున్నాం కదా, అలా ఆచరించండి. తమలపాకులను కొనకండి. అలాగే పసుపు రంగు దుస్తువులని అస్సలు కూడా బుధవారం తిథి రోజున ధరించకూడదు. నలుపు రంగు దుస్తువులను కూడా బుధవారం తిథి రోజున అస్సలు ధరించకూడదు. ఈ నియమాలు పాటించుకుంటూ ఈ పరిహారం చేస్తే తిరగనేదే ఉండదు.